గాల్ బ్లాడర్లో స్టోన్ ఉందని గాల్ బ్లాడర్ని తీసేస్తారు. ఒక ఐదారు నెలల తర్వాత ninety percent of people have removed gall bladder either lose sleep or sleep more. అంటే ఇలా మాట్లాడుతూ ఉంటాము, టక్కని నిద్ర వచ్చేస్తుంది. యాక్చువల్లీ నేను చాలా సభల్లో చూశాను, చాలామంది రాజకీయ నాయకులు సభల్లో మాట్లాడుతూ ఉంటారు, నిద్రపోతూ ఉంటారు, చాలా నిద్రపోతూ ఉంటారు. I'm hundred percent sure most of them they have removed their gall bladder stones. Stone అని చెప్పి గాల్ బ్లాడర్ తీసేస్తారు. అంటే అతి ఎక్కువ నిద్ర, కన్ కంట్రోలే ఉండదు వాళ్ళకి. యాక్చువల్లీ మాట్లాడుతూ మాట్లాడుతూనే నిద్రపోతారు. సర్వసామాన్యంగా నిద్ర ఎక్కువ అవుతుంది, లేకపోతే నిద్రే రాదు వాళ్ళకి. ఇరవై నాలుగు గంటలు, డెబ్భై రెండు గంటలు, అరవై ఎనిమిది నిద్ర రానే రాదన్నమాట. ట్యాబ్లెట్ తీసుకుంటేనే నిద్ర వస్తుంది. అంటే ఆ నరనాడుల సంయోజనాన్ని ఇలా ఆపరేషన్లు డిస్టర్బ్ చేస్తాయన్నమాట. చాలా సులువుగా పిత్తకోశం ఎందుకుంది తెలుసా? ఈ ప్లీహము పిత్తకోశము అద్భుతంగా పనిచేసి రక్తాన్ని రీసైకిల్ చేస్తాయన్నమాట. ఆ హీమోగ్లోబిన్ని డీజనరేట్ చేసి దాంట్లో ఉన్న అంగాంగాల్ని తీసుకొని కావాల్సింది పెట్టుకొని మిగిలిన దాన్ని పారేస్తాయి. ఆ బైల్ అంటారు. అందుకే మీ కక్కసు ఆ రంగులో ఉంటుందన్నమాట. ఇదొక అద్భుతమైన సంక్లిష్టమైన జీవరసాయనిక క్రియల అంతర్జాలంలో జరుగుతున్న అద్భుతమైన పని. సో మనం తింటున్న ఈ పదార్థాల్లో రాళ్ళు రావటం, గాల్ బ్లాడర్ జంక్ అని కూడా అంటారు. అంటే అవశేషాలని దాన్ని ప్రాసెస్ చేస్తూ ఉంటుందన్నమాట. అతి ముఖ్యమైన అంశం ఇది, అతి ముఖ్యమైన అంగం. సో ఇందులో రాళ్ళు రావటం, మూత్రపిండాల్లో రాళ్ళు రావటం, దీన్ని కరిగించుకునేదానికి చాలా చాలా సులువైన మార్గం రణపాల ఆకు అని, సాదాపాకు, అరటి బోద. అరటి బోద అంటే అరటి పండు మధ్యలో ఉంటుంది, అరటి దిండు అంటారు. కషాయాలు అంటే ఒక వారం పడిగడుపున భోజనానికి ముందు రాత్రి, ఒక వారం రణపాల ఆకు, ఒక వారం కొత్తిమీర, మామూలుగా కొత్తిమీర, ఆ ఆకు కషాయాల్ని నాలుగు వారాలు తాగి అరికలు అండుకొర్రలు, మూడు రోజులు అరికలు, మూడు రోజులు అండుకొర్రలు. మూత్రపిండాల ప్రాబ్లం అయితే అరికలు సామెలు, గాల్ బ్లాడర్కి అరికలు అండుకొర్రలు. మూడు మూడు రోజులు భోంచేయండి, మిగిలిన మూడు రోజులు ఒక్కొక్క ధాన్యం తినండి. ఆరు నెలల్లో మీ గాల్ బ్లాడరు స్వచ్ఛంగా హ్యాపీగా ఉంటారు. రోజుకు ఒక గంట నడవండి. నడవటం వల్ల ఈ కరగటం ఎక్కువ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఒక గంట నడవాలి. ఈ ఇదే ఇదే కాంబినేషను కాలేయ
ఆరు నెలలు మీకు ఫోన్ చేస్తా అని చెప్పాలి.
హలో
సంబంధ రోగాలకు కూడా పనిచేస్తుంది.
అట్లా ఒట్టిగానే thank you అనద్దు.
అంటే టైఫాయిడ్ రోగము, జాండీస్ రోగము, సిర్రోసిస్, లివర్ సిర్రోసిస్, ఈ తాగుడు ఎక్కువైపోయి మాంసం తినడం ఎక్కువైపోయి లివర్ పనిచేయకుండా క్యాన్సర్కు తిరగటము, ఇవన్నీను ఈ కాంబినేషన్తో బాగవుతాయి చాలా సులువుగా.
Thank you sir. ఆరు నెలలు తిన్న తర్వాత నేను మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను. Okay sir, thank you.
Hello sir, నాకు ఒక మే నెలలోనే ఒక పక్షపాతం వచ్చింది సార్. లెఫ్ట్ సైడ్లో కొంచెం అరచేతిలో వాపు ఉన్నది. దానికి ఏమైనా మీ దగ్గర ఉంటే చెప్పండి సార్.
పార్శ్వవాయువు, పక్షపాతం, లక్వా, ఫిట్స్ రావటం, తర్వాత ఈ బెల్ పాల్సీ అంటారు, ముఖం ఇలా పోవటం, మాటలు రాకపోవటం, ఇవన్నీ నరరోగాలకు సంబంధించిన దానికి కొర్రలు అండు కొర్రలు ఎక్కువగా తినాలి. అంటే అంటే కొర్రలు మూడు రోజులు, అండు కొర్రలు మూడు రోజులు, సామెలు, ఊదలు, అరికలు ఒక్కొక్క రోజు తింటూ సాదాపాకు, రావి ఆకు, జామ ఆకు, గరిక. నేను ఐదారు కషాయాలు చెప్తే మీరు దొరక్కపోతే మూడైనా తాగండి వారం వారం. తాగుతూ కొబ్బరి నూనె, కట్టెగానుగ కొబ్బరి నూనె, ఈ ప్లాస్టిక్ రిఫైన్డ్ ఆయిల్స్ తాగకండి. కొబ్బరి నూనె కట్టెగానుగది ఒక వారం, నువ్వుల నూనె ఒక వారం, కుసుమల నూనె, కుసుమలు బాగా పెరుగుతాయని విన్నాను తెలంగాణలో కదా సార్, కుసుమల నూనె ఒక్కొక్క వారం తాగితే ఆరు నెలల్లో మీకు మామూలుగా చేయికి శక్తి వస్తుంది, నైంటీ పర్సెంట్ బాగవుతుంది అని చెప్పి మీరు రాశారా?
నెక్స్ట్.
హలో, నమస్కారం సార్. సార్, మీరు ఇక్కడ ఈరోజు క్లాస్లో కషాయాల గురించి చెప్పారు. అది మనం పరిగడుపున తీసుకోవడమే చేయాలంటారా, ఎప్పుడైనా తీసుకోవచ్చు అంటారా సార్?
పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు ఈ కషాయాలు బాగా పనిచేస్తాయి. పొద్దున పడిగడుపున ఒకసారి, రాత్రి భోజనానికి ముందు పొట్ట ఖాళీగా ఉంచుకోండి. సాయంకాలం బోండాలు, బజ్జీలు, పానీపూరీలు తిన్న తర్వాత కషాయం తాకండి. పొట్ట ఖాళీగా ఉండాలి.
భోజనానికి ముందు ఒక గంట ఖాళీగా ఉన్నప్పుడు, ఇంకా ఏమి తినలేదు అని ఉన్నప్పుడు ఈ కషాయాలు తాగటం అలవాటు చేసుకోండి. పొద్దున ఒకసారి, సాయంకాలం ఒకసారి. లేదు మేము టిఫిన్ తర్వాత కాఫీ తాగానే తాగాలి, కాఫీ బదులు కషాయం తాగచ్చా? ఖండితంగా తాగొచ్చు. సో వారంలో మీరు రోజుకు మూడు సార్లు నాలుగు సార్లు కషాయం తాగినా ఏమీ ఇబ్బంది లేదు.
సార్, చిన్నపిల్లల్లో ఈ కషాయాలు ఇవ్వచ్చు అంటారా సార్? ఏ వయసు నుంచి ఏ వయసు నుంచి ఇవ్వచ్చు?
చిన్న అదే కషాయాలు చెప్పాను కదా, నాలుగు నిమిషాలు కుదించి వడబోసుకోవాలి. అందుకే తాటి బెల్లం పాకం వేసుకుంటే చిన్న పిల్లలు, ఒక సంవత్సరం పిల్లలకు కూడా తాపించవచ్చు, ఏమి ఇబ్బంది లేదు.
సార్ సార్ ఇంకోటి సార్, పాలు తాగొద్దన్నారు, పెరుగు మజ్జిగ తీసుకోవచ్చు అంటారా సార్?
పెరుగు మజ్జిగ మంచిదే, ఏమీ ఇబ్బంది లేదు. కానీ దేశీ ఆవు పాలతో, ఈ ప్లాస్టిక్ పాలలో మాత్రం ఏమి తీసుకోవడానికి ప్రయత్నం చేయకండి.
సార్, మా పాప ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోతుంది. డాక్టర్స్ దగ్గరికి వెళ్తే ఫిల్టర్ ఫిట్స్ అంటున్నారే కానీ అది ఇంతవరకు క్యూర్ కాలేదు.
ఎంత వయసు?
Twelve years.
Fits వస్తున్నాయా? ప్రజ్ఞ తప్ప.
కాదని అంటున్నారు. ఈసీజీ ఈజీ తీశారు, స్కాన్స్ తీశారు.
ఇప్పుడు ఇప్పుడు చెప్పానే, లక్వా, పార్శ్వవాయువు, ఫిట్స్, అదే భోజనం అదే కషాయాలు తాగించండి అమ్మా, సరిపోతూ వస్తుంది.
ఓకే.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes Tv యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి.